Hi hello welcome to my channel Lucky Properties అండి. జనగామ డిస్టిక్లో మంచి ఆనుకొని ఒక మంచి వెంచర్ వచ్చిందండి మనకు. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉన్నదండి. ఈ రోడ్ ఎటు పోతుందంటే హుస్నాబాద్ కరీంనగర్ హైవే అండి. ఇది మళ్ళీ ఇటు మద్దూరు పోతుంది అంటే సిద్దిపేట కూడా వెళ్తుందండి. పెద్ద హైవే ఇది, హండ్రెడ్ ఫీట్ హైవే అండి. దీన్ని ఆనుకొని ఒక మూడు ఎకరాల వెంచర్ సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. చూడండి, ఏది రోడ్ ఫేసింగ్ మాత్రం రెండు వందల గజాలు మాత్రం చేసిరండి. రెండు వందల ఇరవై గజాలు ఉన్నది, రెండు వందల పద్దెనిమిది ఉన్నది. బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం తగ్గి ఉంటుందండి. ఒక వంద గజాల లెక్కగానే ఇస్తానండి ఇలా మీకు, ఓకేనా? వంద, నూట ఇరవై, నూట యాభై ఇలాంటి గజాలు కూడా ఉన్నాయండి. మీరు తీసుకోవచ్చు, సెట్ బ్యాక్ చేసి అనేది ఇస్తారు మీకు. అంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ ఇస్తారండి, ఓకేనా? అట్లా ఇది రోడ్ ఫేసింగ్ చాలా ఉన్నది. వెంచర్ చాలా మటుకు అమ్మినామండి ఇందులో మేమే. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి. ఆ మిగిలిన వాటి కోసం యాడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. చూడండి, ఇవన్నీ రోడ్స్ వస్తుందండి. డ్రైనేజ్ ఇట్లా ఇంకేం వర్క్ అయితే చేయలేదండి. ఇది జీపీ లేఅవుట్ అండి, డిటిపిసి లేఅవుట్ అయితే కాదు, ముందుగా చెప్తున్నాను. ఇందులో రేట్ వచ్చేసి ఫర్ యార్డ్ మాత్రం ఆరు వేల ఐదు వందలు ఉన్నదండి, ఓకేనా? అలాగే ఇది జనగామను మాత్రం ఆనుకొని ఉంటుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పక్కనే ఉంటుందండి ఇది. చూడండి, దీని పక్కన కనబడుతున్నదంతా ఫంక్షన్ హాల్. ఇటొక ఫంక్షన్ హాల్ ఉంటుంది, ఇటొక ఫంక్షన్ హాల్ ఉంటుంది, రెండు ఫంక్షన్ హాల్ ఉంటాయి. ఈ టూరిజం కాబోతుందండి. పక్కనే మనకు రిజర్వాయర్ ఉంటుంది, దీని ఎదురుగా రిజర్వాయర్ టూరిజం కాబోతుంది అన్నట్టు. దానికోసం చాలామంది తీసుకుంటున్నారు. కొంతవరకే మిగిలి ఉన్నాయండి ప్లాట్లు. మీరు హైదరాబాద్ నుంచి మాత్రం చాలా ఇద్దరు ఇద్దరు ముగ్గురు తీసుకున్నారండి. ఇక్కడ యాదగిరిగుట్ట నుంచి ఇద్దరు తీసుకున్నారు, మనమే ఇప్పించాము వాళ్ళని. కొంతమంది జీపీ అంటే మా ఊర్లలో వాళ్ళు తీసుకున్నారు అన్నట్టు. చాలా చౌక ధర ఉన్నది కదండి, అందుకని చాలామంది తీసుకుంటున్నారు. ఇట్లాంటి తక్కువ ధరలు చాలామంది అడుగుతున్నారు కాబట్టి దానికోసం వీడియో చేయడం జరిగింది అన్నట్టు, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇంకా రేట్ ఏమైనా తగ్గుతుందా లేదా అనేది కూడా మాట్లాడుకోవచ్చు అండి, ఓకేనా? డైరెక్ట్ ఓనర్ ఉన్నాడు, వెంచర్ ఓనర్ మనకు, ఓకేనా?